దీని చిక్కటి కాపు, సైజు ఉంది.
కాపు చిక్కగా ఉందండి, కాయ సైజు ఉంది, ఆకు మాత్రం పచ్చదనం తేజస్వినిగా ఉండి మంచి వర్ణంలో ఉంది.
అవును. ఓకే. ఓకే.
చుట్టుపక్కల పొలాలు నల్లి వచ్చిపోయినా కానీ నాది 6 ఎకరాలు ఈ వంతనుంది. వాళ్ళ సూచనల ప్రకారం అది అటుపక్క ఇటుపక్క చుట్టూరు నల్లిపోయింది.
ఓకే. అది మొత్తం నల్లొచ్చి అట్లా పోయింది అది.
ఈ 6 ఎకరాలే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా మొత్తం బాగా రిజల్ట్ ఉంది, చేను బాగుంది.
ఆ! ఆ!
మొట్టమొదటి అడిగాను, 4 రకాలు వేసి అడిగితే కాయ మాత్రం బాగా పట్ట పట్ట తెగుతుంది, కొయ్య బుద్ధి అవుతుంది.
ఆ!
ఒక్కొక్క చేనికి పోతే నార తాగినట్టు తాగి రావట్లేదు.
అదే అండి.
కోయటానికి కూడా లేబర్ ఛార్జీ బాగా పట్ట పట్ట తెగుతుంది.
నమస్తే అండి. మీ పేరు సార్?
నమస్కారం అండి. ఎర్రంచెట్టి రాఘవయ్య అండి, నాగవరం గ్రామం అండి, క్రోసూరు మండలం అండి,
ఏ గ్రామం అండి ఇది? మండలం? క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
మీరు వేసిన రకం ఏంటండి ఇది?
ఈ RAVI SEEDS వాళ్ళది ఠాగూర్ అండి.
Tagore 3979.
Tagore 3.
ఎలా అనిపించిందండి మీకు ఈ రకం?
నేను గత 4 సంవత్సరాలు చేస్తున్నా అండి. ఫస్ట్ వసుంధర వేసాను, నేడు వెంకి వేసాను.
ఆ! హ్మ్.
ఆ RAVI SEEDS వాళ్ళకి మాకు చాలా అనుబంధం, వాళ్ళ దగ్గర చాలా నేర్చుకోవాల్సి ఉంది.
హ్మ్.
ఆ కంపెనీ ఎంప్లాయీస్ కొత్త కొత్త వాళ్ళ ఫోన్ టచ్లో ఉంటాను.
హ్మ్.
వాళ్ళ సలహాలు సూచనల ప్రకారం నేను మందులు వాడుతున్నాను.
ఓకే. ఓకే.
నా చుట్టుపక్కల పొలాలు నల్లి వచ్చిపోయినా కానీ నాది 6 ఎకరాలు ఈ వంతనుంది. వాళ్ళ సూచనల ప్రకారం అది అటుపక్క ఇటుపక్క చుట్టూరు నల్లిపోయింది.
ఓకే. అది మొత్తం నల్లొచ్చి అట్లా పోయింది అది.
ఈ 6 ఎకరాలే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా మొత్తం బాగా రిజల్ట్ ఉంది, చేను బాగుంది ఇత్తను అని అన్నారు.
ఆ! ఆ! ఓకే.
ఏకాచదరంగా ఒకటిగా ఉంది.
ఓకే. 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 ఎట్లా అంటే మీకు కాపు అది ఎట్లా అనిపించిందండి? దీని చిక్కటి కాపు, సైజు ఉంది.
కాపు చిక్కగా ఉందండి, కాయ సైజు ఉంది, ఆకు మాత్రం పచ్చదనం తేజస్వినిగా ఉండి మంచి వర్ణంలో ఉంది.
అవును. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ ప్రాంతానికి ఈ రకం సూట్ అయింది అనుకుంటున్నారా?
అసలు మాది ఇక్కడ మొత్తం సుమారు 20-30 ఎకరాలు ఇత్తనాలు దొరక్క వేయలేదండి.
అదే.
అదే ఇత్తనాలు ఇస్తే మా ఊరు హైదరాబాద్ అర్ధ రూపాయి ఉంటే ఇదే ఉంటుందండి RAVI SEEDS వాళ్ళది.
అదే. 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 అదే.
నేడు ఇత్తనాలు అందులో చాలా మాచర్ల కాడి నుంచి తీసుకుంటూ వచ్చాను.
ఇప్పుడు కింద కాపు కింద ఉన్నా కానీ మళ్ళా పైన పూత పిందె మళ్ళా కొత్త.
మొత్తం పై తంతి రెండో తంతి కూడా వస్తుందండి. మళ్ళా పూత గోడ మీద ఉంది.
అవును. అవునవునవును.
మొట్టమొదటి అడిగాను, 4 రకాలు వేసి అడిగితే కాయ మాత్రం బాగా పట్ట పట్ట తెగుతుంది, కొయ్య బుద్ధి అవుతుంది.
ఆ!
ఒక్కొక్క చేనికి పోతే నార తాగినట్టు తాగి రావట్లేదు.
అదే అండి.
కోయటానికి కూడా లేబర్ ఛార్జీ బాగా పట్ట పట్ట తెగుతుంది, బాగుందని చెబుతున్నారు.
అవునండి.
కళ్ళాల్లో పోసి కుప్ప పోసాక వస్తే మాత్రం రాచి చుట్టే తిరుగుతారు.
హ్మ్.
ఈమని ఏదైనా ఒక 400-500 పిచ్చే కొంటా ఉన్నారు.
అవును. డే డీలక్స్ క్వాలిటీ. తేజ అదే సన్నాలలో డీలక్స్ క్వాలిటీ ఉంది.
డీలక్స్ కింద Deluxe quality.
Okay. Okay. Okay Raghavayya గారు మరి.
నమస్తే అండి.